వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా విద్యారంగ సమస్యల పరిష్కారానికి ప్రైవేటు ప్రభుత్వ పాఠశాల కళాశాల బంద్ నిర్వహించడం జరిగిందని వామపక్ష విద్యార్థి నాయకులు అన్నారు. ఈ కార్యక్రమంలో SFI జిల్లా ఉపాధ్యక్షులు రవీందర్, పిఎస్ఎస్యు డివిజన్ అధ్యక్షులు రామ్ చరణ్ అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. అనంతరం SFI PDSU రాష్ట్ర నాయకులు భూపేందర్, శివప్రశాంత్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి పద్దెనిమిది నెలలు గడుస్తున్నా ఇప్పటివరకు విద్యాశాఖ మంత్రి నియమించలేదని, గత కొన్ని సంవత్సరాలుగా ఎనిమిది వేల ఆరు వందల కోట్ల రూపాయల పెండింగ్ స్కాలర్షిప్స్లు, ఫీజు రియంబర్స్మెంట్లు తక్షణమే విడుదల చేయాలని, నూతన జాతీయ విద్యా విధానాన్ని అసెంబ్లీలో తీర్మానం చేయాలని, ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ లెక్చరర్ పోస్టులకు అలాగే ఎంఈఓ డీఈఓ పోస్టులను భర్తీ చేయాలని, అద్దె భవనాల్లో నడుస్తున్న పాఠశాలకు కళాశాలను హాస్టల్ సొంత భవనాలు నిర్మించాలని, సంక్షేమ హాస్టల్ జనరల్ హాస్టల్ పెండింగ్లో ఉన్న మెస్ కాస్మోటిక్ బకాయిలను విడుదల చేయాలని, ప్రైవేట్ విద్యా సంస్థలో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు భద్రత కల్పించాలని తదితర డిమాండ్లు విద్యారంగ సమస్యల పరిష్కారానికి రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా భద్రాచలం పట్టణంలో ఉన్నటువంటి ప్రభుత్వ ప్రైవేట్ విద్యా సంస్థల బంద్ నిర్వహించడం జరిగిందని వారన్నారు. బంద్ విజయవంతానికి సహకరించిన విద్యార్థులకు, పాఠశాల కళాశాల యాజమాన్యాలకు ధన్యవాదాలు తెలియజేశారు.
నా పేరు శివప్రశాంత్, PDSU భద్రాచలం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో PDSU, SFI, ఏఎస్ఎఫ్ సంబంధించినటువంటి ఇతర విద్యార్థి సంఘాలు మొత్తం కలుపుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యల పరిష్కారం చేయాలని చెప్పేసి రాష్ట్రంలో ఉన్నటువంటి స్కూళ్ళు, హాస్టల్ సంబంధించినటువంటి సమస్యలలో మౌలిక సదుపాయాలు కల్పించాలని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి MEO, డిఈఓ, టీచర్, లెక్చరర్ పోస్టుల్ని భర్తీ చేయాలని, బెస్ట్ అలవెన్స్ స్కూల్ సంబంధించినటువంటి పెండింగ్లో ఉన్నటువంటి అలవెన్స్లన్నీ రిలీజ్ చేయాలని, పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్స్ని విడుదల చేయాలని, అట్లాగే ఈరోజు జరుగుతున్నటువంటి బంద్లో విద్యాశాఖ మంత్రిని నియమించాలని చెప్పేసి అనేక డిమాండ్స్తో ఈరోజు PDSU సంబంధించినటువంటి వామపక్ష విద్యార్థి సంఘాలు మొత్తం కూడా బంద్నికి పిలుపునివ్వడం జరిగింది. దీంట్లో భాగంగా భద్రాచలంలో బంద్ సంపూర్ణంగా బంద్ ఒక పక్క కొనసాగుతున్నా కానీ ఇక్కడ ఉన్నటువంటి లోకల్గా ఉన్నటువంటి ఎంఈఓ ఎవరైతే ఉన్నారో చాలా దురుసుగా విద్యార్థి సంఘాల నాయకులతో ప్రవర్తించడం. ఏ